నమస్కారం, vyus ఛానల్కి స్వాగతం.
ముఖేష్ ఈరోజు వర్ధంతి అంటే ముఖేష్ పాట పాడేస్తున్నారు. అవన్నీ విని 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 మాకు దానికి ఒక పెద్దగా మళ్ళీ రిహార్సల్ చేయడం లాంటివి జరగలేదు.
హ్మ్.
ఆ రిహార్సల్ ఎప్పుడో అయిపోయింది.
అదే చిన్నప్పటి నుంచి.
ఒక్కసారి అది పాట వినిపిస్తారా జిందగీ? అది ముగ్గురు కలిసి పాడినా పర్వాలేదు.
హ్మ్. ఆ!
మీ
ज़िंदगी देने वाले सुन, तेरी दुनिया से दिल भर गया, मैं यहाँ जीते जी मर गया, ज़िंदगी देने वाले सुन। रात कटती नहीं, दिन गुजरता नहीं, ज़ख्म ऐसा दिया है कि भरता नहीं, रात वीरान है, दिल परेशान है, गम का सामान है, ऐसे जादू कोई कर गया, ज़िंदगी देने वाले सुन।
సామాన్ హై.
ఒకసారి ఆ పాత లోకంలోకి వెళ్ళిపోతాం హాయిగా. అంటే ఇప్పుడు మీరు చెప్పినట్టుగా ఇక్కడి నుంచి ఈ లెవెల్లో సెలెక్ట్ అయ్యి నాన్నగారు రాజేశ్వరరావు గారి వల్ల అక్కడ దాకా వెళ్ళి, అంటే రాజేశ్వరరావు గారి వల్ల అంటే జడ్జిగా అంటున్నాను, అక్కడ ఆ స్థాయి దాకా వెళ్ళి సరే అక్కడ జరిగే ఇదైన తర్వాత ఎందుకని ఎక్కువ నిలదొక్కుకోలేకపోయారనుకున్నారు?
నాన్నగారి ఆయన
ఎందుకంటే చాలా తక్కువ పాటలు పాడారు, తొందరగానే పక్కకు వచ్చేసారు. పాడిన పాటలన్నీ మనకి గోల్డ్ మెమరీస్ లాగా ఉండిపోయింది, అంటే బంగారం లాంటి పాటలు పాడారు, గుర్తు పెట్టుకున్నాం. కానీ ఒక స్థాయి దాకా వెళ్ళలేదు, నిలబడలేకపోయారు. అది ఎప్పుడైనా దాని గురించి మాట్లాడారు అసలు?
లేదంటే నాన్నగారికి మేజర్ ఇదేంటంటే తమ ఫ్యామిలీ. అప్పటికే మా తాతగారు వాళ్ళ సిస్టర్స్కి మ్యారేజ్లు, తర్వాత బ్రదర్స్ కూడా చదువుకుంటున్నారు ఆ రోజుల్లో. ఇంకా మా మ్యారేజ్ కాకముందు నుంచి కూడాను ఆయన సెవెంటీన్ ఇయర్స్కే జాబ్ చేయడం, అందుకని అంటే మధ్యలో చదువు కొనసాగించుకోకుండా ఇంటర్మీడియట్తో ఆపేసి ఆయన జాబ్ చేయడానికి కారణం బేసికలీ కుటుంబ పరిస్థితి. సో ఆయన ఏం రిస్క్ తీసుకోదలుచుకోలేదు అక్కడ.
హ్మ్.
ఒక స్థిర
ప్రధాన ఇది బాధ్యత
అవును.
స్థిరమైన ఆదాయం ఉండడం బట్టి ఇవి పంపిస్తుండే వాళ్ళు మా తాతగారికి.
హ్మ్.
Used to lead that life. తర్వాత మా చిన్నాన్న కానీ మా ఆఖరి అత్తయ్య వీళ్ళందరి మ్యారేజ్లు మేము మేము పెరిగిన తర్వాతే జరిగినాయి వీళ్ళందరూ.
ఆ!
సో ఇవి ఈ అంతా ఇది దాని తర్వాత మా ఇది అంటే ఈ ఫిఫ్టీ సెవెన్లో జరిగింది కాబట్టి అటువంటి ఇదే తీసుకోలేదు, అటువంటి ఛాన్స్ తీసుకోలేదు నాన్నగారు. ఛాన్స్ తీసుకునే అవకాశం కూడా లేదు ఆయనకి. ఇవన్నీ మళ్ళీ ఏమన్నా అయిపోతాయేమో, ఎందుకంటే అక్కడ మీరు ఇక్కడ ఎక్కడో ఉండి ఉద్యోగం చేసుకుంటూ అక్కడ లేకుండా అవకాశాలు అనేది
అవ్వదు కదా, వాళ్ళకి రోజు
హైదరాబాద్ హైదరాబాద్లో
రావు.
కనిపిస్తూ ఉండాలి.
ఉండి
రోజు కనిపిస్తుండాలి, ప్రతి ఇది తిరుగుతుండాలి స్టూడియోస్.
హ్మ్. హ్మ్.
రోజు.
అట్లాంటప్పుడే ఒకసారి నాన్నగారు ఒక జోక్ చెప్పేవారు. అందరూ తిరిగేవాళ్ళే ఈ వీటన్నిటి చుట్టూ, స్టూడియోస్ చుట్టూ కామన్.
అది కామన్ అందరికీ.
సో మన వంగర గారి గురించి చెప్పారన్నమాట ఒకసారి ఇట్లానే.
హ్మ్.
ఈ వంగరని ఎవరైనా ఏమండి ఈ మధ్య కనిపిస్తలేదు వేషాలని, ఎక్కడికి తిరిగారు అంటే అన్నీ తిరుగుతున్నామండి.
వంగర సుబ్బారావు గారు
మరి ఏవిఎం వెళ్ళారంటే ఆడు ముందే రాశాడు కదండి ఏమి ఇవ్వమని, ఏమి ఇస్తామన్నాడు. ఇది రెగ్యులర్గా చెప్పేవారు. సో ఇట్లా ఉంటుందో తిరగడం తిరగడం తిరగడం, ఇక్కడ ఛాన్సులు వచ్చేది అసలు
అంత పెద్ద ఆర్టిస్టే అలా మాట్లాడారు ఆయన.
అలా ఏమో.
ఏమి ఇవ్వమని ముందే బోర్డు ఎట్టాం కదా. సో అలాంటివన్నీ చెప్ అలాంటివన్నీ చెప్తూ ఉండేవాళ్ళు.
ఏమి ఇమ్మంటే ఏమి ఇవ్వము.
ఆ!
ఆయన కూడా ఎప్పుడో ఒకసారి ఇట్లాంటిది ఇది వచ్చినప్పుడు ఫేస్బుక్లో కూడా వేసాం అది
హ్మ్. ఆ!
ఓకే, అదే నాన్నగారి పేజీ నడుపుతున్నారు కదా, ఫేస్బుక్ పేజీ.
ఇది నాన్న. సో అట్లా
అవును.
చాలా మంది ఆ పేజీ చూసి నాన్నగారు ఉన్నారని అనుకుంటున్నారు, మోహన్ రాజు గారి పేరుతో వస్తోంది
అంటే నాన్నగారి పేరు అలానే ఉంచేసాము.
ఉంచారు.
అదే అంటున్నా. మీరు పెట్టడం గురించి కాదు, ఇంకా అవునా కాదా అనే కన్ఫ్యూజన్లో ఉన్నారు అందరూ.
అవును.
అంటే యాక్చువల్గా దాంట్లో ఫోర్ ఇయర్స్ బ్యాక్ ఏవైతే ఆర్టికల్స్ వచ్చినాయో అన్నీ నాకు చెప్పినయే. ఆ చెప్పినవే ఇటన్నీ మొత్తం అంతా రాసుకుని అవన్నీ మొత్తం ఇంకా డీటెయిల్స్ ఏమైనా కావాలంటే దాంట్లో సంఘటనలు ఇంకోటి కావాలంటే మనం రాసి రాసుకునేవి.
హ్మ్.
ఇప్పుడు ఇప్పుడు రాసేవి చెప్పినవి ఇవన్నీ గుర్తున్నాయి రాస్తుంటాం ఇప్పుడు.
అంతేలేండి మరి న్యాచురల్. ఇప్పుడు ఐదుగురు కూడా నాన్నగారు దానికోసం చేస్తున్నారు కదా, మీరు అందరూ యాక్టివ్గా మీ నాన్నగారి పనులు ముగ్గురు అంటే వాళ్ళిద్దరు కూడా
మేము ఎక్కువగా మేము ముగ్గురు, ముందంతా కూడా మా మూడో అన్నయ్య ఆయన క్యాసెట్స్ నుంచి అనుకున్న వంద పాటలు ఎన్నో మాకు దొరికినాయి దాంట్లో,
అంటే ఏం ఊరికే
హ్మ్.
వాటిని డిజిటైజ్ చేయడం, తర్వాత అన్నయ్య ఏమో వాటిని కట్ చేసి ఇండివిజువల్ వీటి కింద చేయడం, తర్వాత ఒక కార్యక్రమం అంతా మేము నేను ఆ ఫేస్బుక్
ఆ మొత్తం దాంట్లో నాన్నకి
అదే ఎవరి వంతు వాళ్ళు చేస్తున్నారు.
నాకు
ఆ క్యాసెట్ సీడీ వేసి ఇచ్చాం. ఆయనకి ఎవరికి కావాలంటే ఆయనకి ఇస్తూ ఉండేవాళ్ళు. అది మన అవన్నీ
హ్మ్.
చాలామంది
మొత్తం పాటలు మేము రేడియోలోంచి డైరెక్ట్గా టేప్ రికార్డర్లో రికార్డ్ చేసినవి మేము.
<chuckles> చేసేవి.
అదే
అప్పుడు కూడా అది ఏముండేది, చిన్న మైక్ ఉండి పెట్టేవాళ్ళు రేడియోకి, ఆ రికార్డర్ ఉండేది.
అవునండి.
ఆ!
ఆ రికార్డర్లో చేసిన పాటలన్నీ ఇప్పటికే ఏదైతే
మోనో
హ్మ్.
ఓకే, మోను అదే
వింటున్నామో మేము ఆ
హ్మ్.
ఒకటే కానీ ఉండే
రికార్డులో చేసిన క్యాసెట్ అన్ని చేసింది మనోడు దానికి ఆఖరికి వాడి దగ్గరికి ఏదో చిన్న ఇన్స్ట్రుమెంట్ వచ్చినట్టున్నది, దాన్ని డిజిటైజ్ చేశాడు.
ఆహా!
కాకపోతే అంత క్యాసెట్ అంతా కలిపి అరవై నిమిషాలకి ఒక పాట తర్వాత ఒక పాట తర్వాత వస్తూ ఉంటుంది.
అవును, అవంతే
దాన్ని అంతా మెల్లగా కంప్యూటర్లోకి ఎక్కించి దాన్ని అంతా
ఓకే.
కట్ చేయాలి ఒకటొకటి,
కట్ చేసి మళ్ళా ఏయో వచ్చినాయి కదా కొత్త కొత్త ఇవి ఆ సాఫ్ట్వేర్ వేసి
ఆ! <chuckles>
అంటే కమర్షియల్గా.
ఎప్పటికప్పుడు అప్డేట్ అవ్వాలిగా మనం కూడా.
ఎంపీ త్రీ కట్టర్ అనేది వస్తే దాన్ని మెల్లగా చేసి దాన్ని
సో అవే రేడియో కూడా ఇచ్చారు అన్నమాట.
అది అది వచ్చిన తర్వాత కొంత అసలు అదే ఇప్పుడు రేడియోలో కూడా వేస్తున్నారు వాళ్ళు.
ఓన్లేండి, అదొకటి మీరు రేడియోలో వచ్చేలాగా చేయగలిగారు కదా,
ఆ! ఉన్నాయి. కొన్నైతే. హ్మ్. అవును.
అదే అదే అంటే రేడియోలో ఉన్నాయో లేవో మాకైతే తెలియదు.
అంతవరకు సంతోషపడాలి. అంటే ఆశించక్కర్లేదు, ఆకాశవాణిలో ఉంటాయి అని ఆశించక్కర్లేదు.
అసలు ఆ రేడియోలో అసలు అసలు ఏమైపోయినాయో అసలు అక్కడ వాళ్ళు వెతకడానికైతే కొంచెం కూడా ట్రై చేయరండి.
హ్మ్. చాలా పాటలు అసలు లేవు.
ఏమండి వెతకరు, ఒక్కొక్కసారి ఇరేజ్ అయిపోతాయి. ఎందుకంటే పెద్ద పెద్ద నాటకాలు దానికోసం ట్రై చేసిన వాళ్ళు కూడా పాత నాటకాలు అవన్నీ ఇప్పుడు ఏవి లేవు. సరే, అది ఎవరి లిమిటేషన్స్ వాళ్ళవి.
హ్మ్.
ఏమండి దూరదర్శన్లో బ్లాక్ అండ్ వైట్ ఉన్నప్పుడు నాన్నగారి పాటలు కానివ్వండి, వీళ్ళ వీళ్ళదే మన కోట శ్రీనివాసరావు నాటకాలు కానివ్వండి, ఎన్ని బ్రహ్మాండమైన వచ్చినాయి.
హ్మ్. హ్మ్. అవును.
అతను
ఆయనకి ఎస్పెషల్
అంటే వాళ్ళు చెప్పే ఏంటంటే ఎప్పుడు కూడా ఇలాంటిది వాళ్ళకి లిమిటెడ్గా ఇస్తారట క్యాసెట్స్. కొత్తది రికార్డ్ చేయాలంటే పాతది తీసేయాలి వాళ్ళు.
ఐదు ఇదే
యెస్.
అయితే అది కరెక్ట్ అని యాక్సెప్ట్ చేయకూడదు, ఎందుకంటే ప్రిజర్వ్ చేయాలి
హ్మ్.
చేయాలి.
ఇవన్నీ. నేను
హ్మ్.
అసలు ఇప్పుడు ఇప్పుడున్న పరిస్థితుల్లో ఇప్పుడున్న కళాకారుల దగ్గర డబ్బులు ఎక్కువ ఉన్నాయి. అసలే డబ్బులు ఎక్కువ ఉన్నాయంటే ఈ కళ కళలతో సంపాదించింది ఏం లేదు. వీళ్ళకి వేరే ఉంటుంది, వీళ్ళ పని వేరే ఉంటుంది. వీళ్ళు ఈ కళ ఏదైతే వాళ్ళ వాళ్ళకి ఈ కళ అంతా మొత్తం అంతా ఓన్లీ
ప్యాషన్
హ్మ్.
హాబీ అయిపోయిందండి, హాబీ అయింది.
కాలక్షేపం
హ్మ్.
ఈ హాబీ ఉన్నోడు వెళతాడు, త్యాగరాయ గాన సభ బుక్ చేసుకుంటాడు, పాడతాడు, జనాలందరినీ రెండే ఊరికే వచ్చి చూడండి అని చెప్తున్నారు. ఇవాళ రోజునైతే ఆ క్యాసెట్ నాకు ఇచ్చే బాబు, నీకో డబ్బులు ఇస్తాను, కొత్త క్యాసెట్ కొనిస్తానని చెప్పేవాడు.
హ్మ్.
అప్పట్లో అంత పరిస్థితి లేదు ఎవరికి.
లేదు, ఇది కరెక్టే.
అసలు ఒక టేప్ రికార్డర్ ఉండడమే
అది
దాంతో
పెద్ద.
చాలా రేర్గా ఉండేవి అసలు టేప్ రికార్డర్లు.
హ్మ్.
ఆ రోజుల్లో ఐదు వేలు పెట్టి డైనారా టీవీ వాళ్ళ జీతాలు ఎంత అప్పుడు
అది ఇంత ఇంత పెద్ద టీవీ కొనాలి, అంత యాంటెన్నా పెట్టాలి దానికి, అప్పుడు వేరే అసలు
హ్మ్.
అంటే
అది
ఎంత
ఇప్పటికీ ఆ టీవీ ఇప్పుడు మనకి కలర్ టీవీ ఐదు ఐదు వేలకు వచ్చేస్తుంది అట్లాంటి పరిస్థితి.
మారిపోయింది కదా, అంతా చేతుల్లోకి వచ్చేసింది. ఇప్పుడు
మరి ఆ రోజుల్లో
అదే.
ఫోన్ చాలు మనకి, ఇప్పుడు టీవీ కూడా అక్కర్లే.
సెవెంటీ సెవెన్లో ఫైవ్ థౌసండ్ రూపీస్ అంటే ఎంత పెద్ద అమౌంట్.
భరించే శక్తి లేని వాళ్ళది అసలు.